పిసినారి రామయ్య. చిన్నపల్లి అనే ఊరిలో రామయ్య అన్న వృద్ధుడు ఉండేవాడు. కాని అతన్ని అందరూ పిసినారి రామయ్య అని పిలిచేవారు. ఎందుకంటే ఆయన దగ్గర రెండు ఆవులు, చిన్న పొలం, కోళ్లు ఉన్నా ఎప్పుడూ దాచిపెట్టుకునేవాడు. ఎవరు ఏదైనా అడిగినా ఇవ్వడమే లేదు. రామయ్యయ్యా, మా బిడ్డకి పాలు కావాలి అని ఎవరో అడిగితే, నాకు కూడా సరిపోవడం లేదు అని ముసిముసి మాటలు చెప్పేసేవాడు. ఆ కారణంగా ఊరివాళ్లు కూడా అతని దగ్గరికి రావడం మానేశారు. ఒక రోజు ఊరి అంచున ఉన్న బంగారు చెట్టు మీద ఒక మాయపిట్ట కూర్చుని పాట పాడింది. ఆ పాట విన్న పిల్లలు, పెద్దలు అందరూ ఆనందంతో ఆ చెట్టు దగ్గరికి చేరుకున్నారు. కాని రామయ్య మాత్రం, ఈ పిట్ట నాకు దొరికితే అమ్మేస్తాను, బంగారం వస్తుంది అని లోలోపల ఆలోచించాడు. రాత్రికి అతను దొంగచాటుగా చెట్టు దగ్గరికి వెళ్ళాడు. చేతిలో పెద్ద గిన్నె పట్టుకుని పిట్టను పట్టుకోవాలని చూశాడు. అప్పుడే పిట్ట మాట్లాడింది. రామయ్య, నువ్వు పంచుకోవడానికి కాకుండా దాచుకోవడానికి వచ్చావు. అందుకే నీ గిన్నె ఖాళీగానే ఉంటుంది అని చెప్పి గాలిలో కలిసిపోయింది. రామయ్య ఆశ్చర్యపోయి గిన్నెలో చూశాడు. అక్కడ బంగారం బదులు పెద్ద రాళ్లే ఉన్నాయి. తర్వాత ఊరి పిల్లలందరికీ పిట్ట ప్రతిరోజూ పాట పాడింది. ఆ పాట విన్న వాళ్ల పొలాల్లో పంట బాగా పండింది. కోళ్లు ఎక్కువ గుడ్లు పెట్టాయి. పాలు తీయగా వచ్చాయి. కాని రామయ్య ఇంట్లో మాత్రం ఏ మార్పూ రాలేదు. అతను నిరాశగా కూర్చోగా ఒక్కసారిగా గ్రహించాడు. దాచుకుంటే సంతోషం రాదు, పంచితేనే ఆనందం పెరుగుతుంది అని. అప్పటినుంచి రామయ్య తన పాలు, గుడ్లు పిల్లలతో పంచడం మొదలుపెట్టాడు. ఆశ్చర్యంగా అతని దగ్గర పాలు ఇంకా ఎక్కువ అయ్యాయి. కోళ్లు రోజుకు రెండింతలు గుడ్లు పెట్టాయి. ఆ తరువాత ఊరి వాళ్లు అతన్ని పిసినారి రామయ్య అని కాకుండా మనసున్న రామయ్య అని పిలిచారు.